హాయ్ ఫ్రెండ్స్, సరదాగా 1980, 85, 90 అంటే 1980 నుంచి 90 లోపు ఆ రోజుల్లో జరిగిన సంఘటనల్ని గుర్తు చేసుకుందాం. జనరల్గా అంటే ఆ రోజుల్లో ఎలా ఉండేదంటే ఉత్తరాలు వేసుకోవటం, ఎమర్జెన్సీ అర్జెంటుగా చావు కబురు, మరీ అర్జెంటుగా యాక్సిడెంట్ మ్యాటరు తెలియజేయాలంటే టెలిగ్రామ్, లేదంటే ఏదన్నా విషయం ఉంటే ఉత్తరం. ఉత్తరం రాస్తే ఆ ఉత్తరం సుమారు దూరాన్ని బట్టి మినిమం 4 రోజుల నుంచి 10 రోజుల దాకా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఒక వారానికి కానీ విషయం వాళ్ళకి తెలియదు, మన ఇంట్లో ఏం జరిగిందో, మనం ఏం చెప్పాలనుకుంటున్నామో, ఏమి అడుగుతున్నామో అనే విషయం. అంటే ఒక ఏరియాలో, ఒక ఊరిలో, ఒక కుటుంబంలో విషయం వాళ్ళ బంధువులు, వాళ్ళ చుట్టాలకి తెలియజేయడానికి మినిమం 5 రోజుల నుంచి 10 రోజులు పట్టేది. ఈ రోజుల్లో వితిన్ సెకండ్స్, అంటే అసలు అలా ఫోన్ చేయటం, చెప్పడం. అందుకే ఇప్పుడు ప్రేమలు, ఆప్యాయతలు, ఒక అనుభూతి లేకుండా పోయింది. ఎంత క్లోజ్ ఫ్రెండ్ అయినా, ఎంత బాగా దగ్గర బంధువులైనా ఇప్పుడు పెద్దగా మనకి ఫీల్ లేదు. ఆ రోజుల్లో ఒక చుట్టం వస్తే ఇంటికి, ఆ చుట్టం ఇంటి కనపడిన దగ్గర నుంచి ఇక వాళ్ళతో మాట్లాడటం, ఆ ఇల్లంతా పండగ వాతావరణం లాగా ఉండటం, ప్రత్యేకమైన వంటలు చేసుకోవటం, తినడం, అసలు ఎంత సంతోషంగా అసలు వాళ్ళు వెళ్ళిన దాకా ఒక రాజయోగం లాగా ఉండేది. ఈరోజు వస్తున్నారంటే భయపడే పరిస్థితి. కారణం ఆర్థికంగా పరిస్థితి బాగలే కాదు, ఆర్థిక పరిస్థితి బాగుంది, కానీ ప్రేమ లేకపోవడం కారణం నిత్యం మాట్లాడుకుంటున్నాం, నిత్యం చూసుకుంటున్నాం వాళ్ళని. అందువల్ల దాచిపెట్టిన ప్రేమ అంటే ఏమీ లేదు. ఏదైనా దాచిపెట్టింది అందంగా ఉంటుంది. కొంత దాచిపెట్టింది, ఒక అమ్మ మన కోసం దాచిపెట్టి పెట్టింది మధురంగా ఉంటుంది. అలాగా భార్య అయినా దాచిపెట్టి దాచి దాచి ఇచ్చిందే ఒక అనుభూతి వేరుగా ఉంటుంది. అలాగే ఆ రోజుల్లో వాళ్ళు కనపడక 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 కనపడగానే ఒక అద్భుతమైన ఆనందం, అసలు ఆనందం, సంతోషం. ఇక వాళ్ళతో మాటలు, ముచ్చట్లు, మధ్యలో మనల్ని డిస్టర్బ్ చేసే టీవీ కానీ సెల్ ఫోన్ కానీ ఏమీ లేవు. అందువల్ల ఒక ఆనందం, ఇంకా ఆ అనుభూతులు ఇప్పటికీ గుర్తున్నాయి. ఈ మధ్యకాలంలో మనం ఎవరిని కలిసాము, ఎవరు వచ్చారు, ఎవరు లేరు గుర్తుండకపోవడం కారణం మన మధ్య ఒక సెల్ ఫోను, ఒక టీవీ, ఇంకా వేరే వేరే ఉన్నాయి. చుట్టాలు వచ్చిన తర్వాత కూడా మనం ఫోన్ చూసుకుంటూ ఉంటాం, వాళ్ళు ఫోన్ చూసుకోవటం, అందరం కలిసి టీవీ చూడటం, మన మొహాలు మనం చూసుకోవట్లేదు, వాళ్ళు మన మొహాలు చూసుకోవటం, వాళ్ళు మనం మాట్లాడుకోవటం చమత్కారంగా. ఇప్పుడు మాట్లాడటంలో కూడా చమత్కారం తగ్గిపోయింది. ఇప్పుడంతా హట్టింగ్ మాటలే, హట్టింగ్. మనం మాట్లాడామంటే హర్ట్ చేయటం, మనం పలకరించామంటే హర్ట్ చేయటం, కించపరచడం, తక్కువ చేసి మాట్లాడటం. దానికి కారణం ఏమీ లేదు, అఫెక్షన్ లేదు ఒకటి, కంపారిజన్, పోల్చుకోవటం. ఆ రోజు ఏంటంటే ఆ 1980 ఆ పూర్వం, నేను ఎందుకు 80 అంటున్నానంటే నాకు 80 కాడి నుంచి జ్ఞాపకం ఉంది కాబట్టి. ఆ రోజుల్లో మా బంధువులు కానీ, మా మామలు కానీ, అత్తలు కానీ, బాబాయిలు ఇలా ఏమైనా వస్తే ఇల్లంతా ఒక పండగ వాతావరణం, ఒక సంతోషం. వాళ్ళ చుట్టే తిరగటం, పిల్లలు మేము వాళ్ళు చేపట్టుకొని తిరగటం, వాళ్ళు తెచ్చింది మాకిస్తే ఆనందపడటం, ఊరికి వెళ్తా ఇచ్చే 5 రూపాయలు 10 రూపాయలు ఎంతో సంతోషంగా ఉంటాం.
మళ్ళీ ఏడ్చుకుంటూ పంపించేవాళ్ళు ఊరికి, మళ్ళీ ఎప్పుడు కలుస్తామని. ఒక కొన్ని క్యాస్ట్లో కల్చర్ కూడా ఉండేది. వాళ్ళు బంధువులు రాగానే చాలాసేపు ఏడ్చుకునేవాళ్ళు. కారణం ఏంటంటే ఎప్పుడు కలుస్తామో మళ్ళీ, ఇంత దూర ప్రయాణం ఎప్పుడు చేస్తామో, మళ్ళీ ఎప్పుడు వస్తామోనని వచ్చినప్పుడు ఏడ్చేవాళ్ళు, వెళ్ళేటప్పుడు ఏడ్చుకునేవాళ్ళు. ఇప్పుడు ఏం ఎక్కడున్న ప్రేమలు ఆత్మీయతలు లేవు. ఇలాగా ఆ రోజుల్లో జ్ఞాపకాలు చేసుకుంటే చాలా ఉన్నాయి. మీరు కూడా మీ జ్ఞాపకాలను పెట్టండి. ఇంకా చాలా విషయాల మీద ముందు ముందు మాట్లాడాలి. చాలా సంతోషంగా ఆ అనుభూతులను పంచుకుందాం. Thank you.